పోయింది అధ్యక్ష నిజాం ఇన్ని అద్భుతాలు నగరం అధ్యక్ష ఇది ఈ అద్భుతాలున్న నగరంలో మనము ఎంతో కొంత దాన్ని చెడగొట్టకుండా దాన్ని నిలబెట్టాలని మేము ఆలోచన చేస్తుంటే చదువుకొని ఉండవచ్చు అమెరికాలో ఆ చదువు చెడగొట్టని ఎందుకు వాడాలి అధ్యక్ష మంచి కోసం వాడవచ్చు కదా ఇప్పుడు మనకు మనకు ఒకవేళ చదువు ఉంది అవగాహన ఉంది ఏదైనా ఉందనుకోండి అధ్యక్ష మీకు చిన్న మాట చెప్తే అధ్యక్ష మన అనుకోకుండా బట్టలు చేపకొని ఏదో కొనుక్కుందామని అండర్వేర్ డ్రాయర్ తీపిస్తే వాడు మంచి ఇంగ్లీష్లో మాట్లాడుతుండు నేను అడిగినాం ఇంత మంచి ఇంగ్లీష్ ఉండి అండర్వేర్ డ్రాయర్ అమ్మే పని ఏం చేస్తున్నావు అంటే నేను కూడా కేటీఆర్తో పోటీ వాడి మాట్లాడగలను సార్ మాటలు నాలెడ్జ్ కాదు లాంగ్వేజ్ నాలెడ్జ్ కాదు నాలెడ్జ్ వేరు లాంగ్వేజ్ వేరు లాంగ్వేజ్ ఈజ్ ఓన్లీ కమ్యూనికేషన్ కోసం ఉండేది అంటే నీలాకి ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇక్కడ హోటల్లో ఫుడ్ ఆర్డర్ తీసుకున్నట్టు ఆడికి పోతే నీలాగానే ఇంగ్లీష్ మాట్లాడుతుంటాడు మేము ఎప్పుడైనా కొంచెం మంచి హోటల్కి పోతే వాడు వచ్చి మెనూ ఇచ్చేసి మంచి ఇంగ్లీష్లో మాట్లాడతాడు అధ్యక్ష సో దాని మాత్రాన మాత్రమే అవుతాడా అవగాహన చెయ్యాలన్న ఉద్దేశము ప్రజల ఆమోదం ఉంటే నాయకులమైతాము అధ్యక్ష ఆశపడితేనో ఎదురుగుండోళ్ళను అవహేళన చేసినట్టు మాట్లాడితేనో కుదరదు అధ్యక్ష కాబట్టి ఈరోజు అంతెందుకు అధ్యక్ష నేను సూటిగా ఒక మాట ఈ వేదిక మీద నుంచి చంద్రశేఖరరావు గారిని రామారావు గారిని అడుగుతున్నా ఇప్పుడు గజ్వేల్కు మిషన్ భగీరథలు నీళ్ళు ఇచ్చిండని అధ్యక్ష అన్నడుగా అధ్యక్ష నేను ఇవాళ సవాల్ చేస్తున్న అధ్యక్ష శ్రీపాద ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్కు తీసుకొస్తున్న మెయిన్ ట్రంక్ లైన్ కు కొట్టి కాంగ్రెస్ వేసిన ట్రంక్ లైన్ నుంచి గజ్వెల్ కు నీళ్ళు ఇచ్చిండు అధ్యక్ష ఇప్పుడు వదంపా నేను చూపిస్తా నీ గజ్వేల్కి ఇచ్చిన నీళ్లు కూడా కాంగ్రెస్ పార్టీ వేసిన శ్రీపాద ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ నగరానికి తరలించిన గోదావరి జలాల నుంచి బొక్క కొట్టి తీసుకుపోయి ఆయన గొప్పలు చెప్తాడు అధ్యక్ష ఈ గొప్పలన్నీ ఎవడ అధ్యక్ష వాళ్ళ భజన చేష్ట లేకపోతే వాళ్ళ బానిసలకో చెప్పాలి మాకేంది అధ్యక్ష చెప్పేది నేనేందంటే సచ్చినపావం ఏముంది సంపనిక కూటని కానీ సచ్చినపావం అని నేను పఠించుకుంటలేను కాకపోతే ఏమైతుందంటే అబద్దాలు అడ్డగోలుగా మాట్లాడి దాన్ని ఏదో నమ్మించాలనే ప్రయత్నం చేస్తూ అధ్యక్ష అందుకే ఇవాళ దానం నాగేందర్ గారు మాట్లాడినారు అధ్యక్ష ముప్పై ఏండ్ల నుంచి